Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనకి జనరల్గా తినేదానికి స్నాక్స్లో రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, దాంట్లో మనం పాయసానికి వాడే సగ్గు బియ్యం అనమాట. దీంతో కూడా స్నాక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మిక్చర్లో వాడే సగ్గు బియ్యము, కొంచెం లావుగా ఉంటాయి. ఈ సగ్గు బియ్యాన్ని తీసుకునేసి నూనె బాగా కాగిన తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఈ విధంగా వస్తాయి క్రిస్పీగా. అదే మనము సరిగా వేయించకపోతే పళ్ళు కింద తినేటప్పుడు పంట కింద బంక బంకగా తగులుతాయి. ఆ విధంగా కాకుండా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకొని తీసుకోండి. నేను ఇందాక మిక్చర్ చేసినాను, దాంట్లోనే వేసి తీసుకునేసినాను కాబట్టి వీడియో సరిగా చూపెట్టను కాలేదు, వేయించినట్టు చూపిస్తున్నాను. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, కారం, కొద్దిగా తెల్లగడ్డ దంచేసి వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు కొద్దిగా నేనైతే డీప్ ఫ్రై చేసి వేస్తూ ఉంటాను, క్రిస్పీగా బాగుంటుంది ఫ్లేవర్ అనేసి. దాంతోపాటు కొంచెం వేయించిన శనగ్గింజలు కూడా కొన్ని వేసి మిక్స్ చేసేసి కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది Time pas కోసము. మీరు ఇప్పటి వరకు కానీ ఇది తిని టేస్ట్ చూడనట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కానీ మంట మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. వేయించుకునేటప్పుడు వీటితో పాటు మిక్స్ చేసుకునే దానికి అటుకులు కావాలంటే కూడా వేసి వేయించి తీసుకోవచ్చు. నేను శనగ్గింజలు కూడా నూనెలో వేసి వేయించి తీసుకొని వేసి కలుపుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసి తినేదానికి చాలా బాగుంటాయి. ఎవరైనా సరే ఈవినింగ్ తినేదానికి Time pas కోసం ఇది చేసుకొని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మీరు ఇలాంటివి రెసిపీ చేసుకొని ఉంటే కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.